గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, ఈనాటి ఈ వేదికల్లో పాల్గొంటున్న సహచర మంత్రివర్యులు పెద్దలు శ్రీ నారాయణ గారికి, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి, గౌరవ శాసన మండలి విప్, అదేవిధంగా శాసన మండలి సభ్యులు హరిప్రసాద్ గారికి, గౌరవ శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ గారికి, వేదికను అలంకరించిన ఇతర కార్పొరేషన్ చైర్మన్లు, జిల్లా కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్న అధికారులకు, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో గతంలో శాసనసభ్యులుగా వ్యవహరించిన varma గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం. పిఠాపురంలో ఈరోజు ఇంత అద్భుతంగా సంక్రాంతి వేడుకలు జరుపుకోవడం అనేది మనందరి అదృష్టం. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, మన సాంప్రదాయాల్ని, మన సంస్కృతిని మనం చేసే ప్రతి పనిలో గుర్తించుకోవడమే కాకుండా భావితరాలకు ఉపయోగపడాలనే ఒక లక్ష్యంతో, అది రాజకీయ పరంగా చేసిన ప్రస్థానం కానివ్వండి, సమాజానికి ఉపయోగపడే ఆలోచన కానివ్వండి, ఎల్లప్పుడూ కూడా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నిరంతరం ఉండే ఆలోచన. భావితరాలకి మనం ఏం అందించగలుగుతాం, ఏ విధంగా ఒక మార్పు తీసుకురాగలుగుతాం, సమాజానికి ప్రతి పౌరుడు తన వంతు తాను నా కర్తవ్యంగా, నా బాధ్యతగా ఉపయోగపడాలనే ఆలోచన రావాలనే తపనతో పనిచేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. దాదాపు పదహారు సంవత్సరాల ప్రస్థానం. చాలామందికి తెలియక ఏదో ఒక ఎన్నికల్లో వచ్చి పోటీ చేశారని అనుకుంటారు, కానీ అహర్నిశలు కృషి చేయడమే కాకుండా ఒక లోతైన అనుభవాన్ని పది మందికి ఉపయోగపడాలనే తపనతోటి ఆయన చేసిన ప్రస్థానం ఈరోజు మీరందరూ కూడా ఆశీర్వదించి పిఠాపురం శాసనసభ్యుడిగా ఆయన్ని గెలిపించుకోవడం నిజంగానే మా జనసేన పార్టీకే కాదు, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా మిమ్మల్ని అభినందించడమే కాకుండా ఒక బాధ్యత కూడా మీలో ఉందనేది ఈరోజు గుర్తించాల్సిన అవసరం కూడా ఉంది. ఆ బాధ్యత ఏంటంటే, వర్తమాన రాజకీయాల్లో తొందరపడి మాట్లాడడం, ఏదో ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శల కోసం మనం ఏదో హడావిడి చేసుకోవడం, వీటితో పాటు స్థానికంగా ఉన్న సమస్యల్ని కూడా నాయకుడి దృష్టికి తీసుకెళ్లాలనే తపన ప్రతి ఒక్క జన సైనికుడిలో ఉంటుంది.
కానీ అసలు మన ప్రస్థానం దేనికోసం? దేశం గురించి ఆలోచించే వ్యక్తులం, రాష్ట్రం గురించి ఆలోచించే వ్యక్తులం, మన భాష గురించి, మన సంస్కృతి గురించి, మన కుటుంబాల గురించి ఆలోచించే వ్యక్తులం మనం. అటువంటి తెలుగు జాతిలో కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా నాయకత్వం అంటే ఈ విధంగా ఉండాలని ఆలోచించిన వర్తమాన రాజకీయాల్లో నాయకులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ కూడా నేను కోరుకునేది ఏంటంటే, సంవత్సరం సంవత్సరంన్నర అయింది ఈ రోజుకి ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వం ఏర్పాటు కోసం పనిచేసిన వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్ గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడాలని, రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉండాలని కాపాడిన ఆలోచించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈనాటి ముఖ్యమంత్రి పవన్ చంద్రబాబు నాయుడు గారితో అనేక సందర్భాల్లో చర్చించి కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ నాయకులందరినీ కూడా మీరు రాష్ట్రానికి అండగా నిలబడితేనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది, దానికోసమే ఈ ప్రస్థానం, పదవుల కోసం కాదు. ఎన్నికల ముందు ఎంతో మంది ఎన్నో సందర్భాల్లో అసలు నిజంగానే భవిష్యత్తు ఉందా అనే ప్రశ్న లేపినప్పుడు బలంగా నిలబడి కూటమి ప్రభుత్వం రావాలి, కనీసం పదిహేను సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైన పరిపాలన అందించగలిగితేనే గతంలో జరిగిన పొరపాట్లు మనం సిద్ధ సరిదిద్దుకుంటామనే ఒక నమ్మకంతో నడిచిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నిజంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మనకు ఒక అద్భుతమైన నాయకత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మనల్ని నడిపిస్తున్న తీరు, మనకి పెట్టుబడుల విషయంలో కానివ్వండి, ఈ ప్రాంతంలో ఉపాధి కల్పనలో కానివ్వండి, భవిష్యత్తులో ఏ విధంగా మనం సంక్షేమం అభివృద్ధి రెండు చేసుకుంటూ ముందుకెళ్తామో అనే క్లారిటీ తోటి నడిపిస్తున్న వ్యక్తి. ఈ ఆలోచనలో భాగంగా మీరందరూ కూడా పిఠాపురం అభివృద్ధి కోసం ఈ రోజు కాదు ఒక ప్రణాళిక ఆలోచించింది పవన్ కళ్యాణ్ గారు. మేము చేపట్టిన అనేక కార్యక్రమాలు ప్రత్యేకంగా రైతాంగాని కోసం. ఆ రోజు రైతు సోదరులు ధాన్యం డబ్బులు వాళ్ళ ఖాతాలో జమ కాకుండా ఆరు నెలలు తొమ్మిది నెలలు అల్లాడుతుంటే, మిల్లర్ల చేతిలో నలిగిపోతుంటే, ఎందుకు కష్టపడిన రైతుని మనం ఆదుకోలేము, ప్రభుత్వం అన్నాక ఎందుకు ఈ వ్యవస్థని మనం బలపరచలేమని ఆ రోజు మీ అందరి కోసం ఒకరోజు నిరాహార దీక్ష రైతాంగం కోసం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదే కాదు, రాష్ట్రంలో కౌలు రైతుల ఆత్మహత్యలు విపరీతంగా పెరిగిపోతున్నాయనే భావనతోటి సమాచారం వచ్చినప్పుడు ఉగాది పండుగ రోజున సొంత నిధులు ఐదు కోట్ల రూపాయలు ప్రకటించి చనిపోయిన ఆత్మహత్య చేసుకున్న కుటుంబ రైతు కుటుంబాలకి లక్ష రూపాయల చొప్పున మనం ఆర్థికంగా ఆదుకుందామని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ప్రతి జిల్లాలో కూడా ఈ కార్యక్రమం చేశాం. ఎంతో ఆదర్శవంతంగా నిలబడాలనే ఒక ఆలోచన, ఆయన ద్వారా, ఆయన చేస్తున్న కార్యక్రమాల ద్వారా మన జన సైనికులు, మన పార్టీ నాయకులు, కూటమిలో ఉన్న నాయకులు అదే రీతిలో అదే బాటలో నడిచే విధంగా, సమాజానికి ఉపయోగపడే విధంగా, ప్రతి ఒక్కరూ గర్వించే విధంగా పనిచేయాలనే తపన తప్ప వేరే ఆలోచన లేదు. వ్యవస్థల్ని నాశనం చేశారు, ఆర్థికంగా దెబ్బతిన్నాం, ఇరవై సంవత్సరాలు వెనకబడిపోయాం. ఎక్కడి నుంచి తీసుకొస్తాం మనం కార్యక్రమాలు చేయాలన్నా? మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ సమావేశంలో ఒక విషయం చెప్పారు. యాభై వేల కోట్ల రూపాయలు పెన్షన్లు ఇచ్చాం మనం, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజుకి యాభై వేల కోట్ల రూపాయల పెన్షన్ ఇచ్చాం. ప్రతి ప్రతి నెల తూచా తప్పకుండా ఒకటో తారీఖున జీతాలు ఇవ్వడమే కాకుండా జీతాలతో పాటు ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అభివృద్ధి పందాలో అందరికన్నా ముందు మనకి దారి చూపించింది పవన్ కళ్యాణ్ గారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే విధంగా, పంచాయతీల్లో మరొకసారి పూర్వవైభవం వచ్చే విధంగా పల్లె పండుగ కార్యక్రమం చేసి అద్భుతంగా రాష్ట్రాన్ని ముందు తీసుకొచ్చారు. దాదాపు మూడు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు నిర్మాణం చేసి ఈరోజు రాష్ట్రంలో ఒక దిక్సూచిగా ఈ విధంగా మనం వ్యవస్థని బలోపేతం చేయాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. చేయాల్సింది చాలా ఉంది. ప్రతి గ్రామంలోనూ ప్రతి ప్రాంతంలోనూ సమస్యలు ఉంటాయి. సమస్య పరిష్కారం కోసం మనందరం కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని మనస్ఫూర్తిగా ముందుకెళ్ళాలి. సంక్రాంతి పండుగ అంటే రైతుల పండుగ. రైతు కళ్ళల్లో సంతోషం చూసినప్పుడు తన కుటుంబానికి కూడా రైతు గౌరవంగా తాను కష్టపడి పండించిన పంటకి ప్రభుత్వం నుంచి కనీస మద్దతు ధర వచ్చింది. తద్వారా ప్రతి ఒక్కరికి కుటుంబ సభ్యులకి బట్టలు కొనుక్కిచ్చే కార్యక్రమం, గ్రామాల్లో తను ఎంత పండించాడని పోటీ పడి ఇరవై నాలుగు బస్తాలు కాదు ఈ సంవత్సరం ఇరవై ఎనిమిది బస్తాలు నేను దిగుబడి చేయగలిగాననే ఆలోచన. దీని వెనుక ప్రభుత్వం నుంచి మేము చేపట్టిన ధాన్యం కొనుగోలు కార్యక్రమం కూడా ఖచ్చితంగా ఉపయోగపడింది. ఒక్కసారి ఆలోచించండి, గతంలో కష్టపడి పండించిన ధాన్యానికి రైతుకి డబ్బులు ఇవ్వడానికి ఆరు నెలల నుంచి తొమ్మిది నెలలు పట్టేది. దుర్మార్గంగా గత ప్రభుత్వం రైతాంగాని కోసం నిలబడాల్సింది పోయి రైతు రాజ్యం అని చెప్పిన ప్రభుత్వం పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేసిన డబ్బు ఎగ్గొట్టేసి వెళ్ళిపోయారు. అది మనం ప్రభుత్వంలో వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా మన రైతుల్ని ఆదుకోవాలి, ఈ పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఇమ్మీడియట్ గా చెల్లించమని చెప్పినప్పుడు రెండు నెలల్లోనే ఆ రైతాంగాన్ని మనం ఇచ్చి చెల్లించాం.
ఎన్నికల సమయంలో ఆ సంవత్సరం వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు చేసింది ఇరవై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు. మన ప్రభుత్వం రాగానే మొట్టమొదటి సంవత్సరం మనం కొనుగోలు చేసింది ముప్పై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు. ఈ సంవత్సరం యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రైతాంగాన్ని ఆదుకునే విధంగా మనం ముందడుగు వేస్తున్నాం. ధాన్యం కొనుగోలే కాదు, పారదర్శకంగా నిజాయితీగా క్షేత్రస్థాయి నుంచి వచ్చిన సమాచారం మేరకు ప్రతి రైతు సోదరుడి ఖాతాలోకి ఇరవై నాలుగు గంటల్లోనే తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఈనాటికి జమ చేసిన ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. రైతు సంతోషంగా ఉంటానే మన రాష్ట్రం అద్భుతంగా ముందుకెళ్ళగలుగుతుంది. ఈ రోజుకి కూడా వ్యవసాయ రంగం పైన ఎక్కువగా ఆధారపడి ఉన్నారు. ఉపాధి కల్పించిన విషయంలో కానివ్వండి, కొత్తగా పరికరాల విషయంలో కానివ్వండి, మన సాంప్రదాయాన్ని నిలబెట్టే విషయంలో కానివ్వండి, మన సంస్కృతిని నిలబెట్టే విషయంలో కానివ్వండి, రైతు సోదరుడు చేసిన త్యాగం మన ఎవరం కూడా మర్చిపోలేం. అసలు సంక్రాంతి పండుగ అంటేనే ఎంత అద్భుతంగా భోగి మంటలతో పాటు గంగిరెద్దులు, హరిదాసులు, ఇందాక పవన్ కళ్యాణ్ గారు చిన్న బిడ్డల్ని అక్కడ అందరినీ కూడా ఆశీర్వదిస్తుంటే ఎంత అద్భుతమైన సంస్కృతి మంది చూడండి. ఏ విధంగా నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనపై ఉందో కూడా చూడండి. దానికోసం మనందరం కూడా కృషి చేయాలి. ఈ సందర్భంగా ప్రతి ఒక్క కుటుంబంలో ఒక పండుగ వాతావరణం వచ్చేటట్టు మన ప్రభుత్వం గర్వంగా చెప్పుకునే విధంగా మనం చేసిన కార్యక్రమాలు, మన సూపర్ సిక్స్లో చేసిన కార్యక్రమాలు దయచేసి మీరందరూ కూడా వివరించండి. దీపం పథకం కింద ప్రతి సంవత్సరం మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పాం. ఇది నాలుగో విడత. ఇప్పుడు వరకు మన రాష్ట్రంలో రెండు కోట్ల తొంభై మూడు లక్షల మహిళలకి ఉచితంగా మనం గ్యాస్ సిలిండర్ పంపించి పంపిణీ చేసిన ఘనత మన ప్రభుత్వానిది. ఏ విధంగా మహిళల కోసం ఉచిత బస్సు ఇచ్చామో మీరు చూశారు. ఏ విధంగా మహిళల కోసం ప్రత్యేకంగా వాళ్ళ సాధికారత కోసం రాబోయే రోజుల్లో స్కిల్ డెవలప్మెంట్ కోసం ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చి మనం కేటాయిస్తున్నాం మీరు చూశారు. సంక్షేమంలో ఎక్కడ వెనుకడుగు వేయం. అదేవిధంగా అభివృద్ధి పదంలో కూడా మనం నడపాల్సిన బాధ్యత మనపైన ఉంది. ఎంతో చరిత్ర కలిగిన ప్రాంతం పిఠాపురం ప్రాంతాన్ని ఆరేడు సంవత్సరాల క్రితమే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఇది ఒక టూరిజం సర్క్యూట్లో చేర్చాలి మనం పిఠాపురాన్ని. ఈ ప్రాంతంలో అద్భుతంగా రాబోయే రోజుల్లో సందర్శకులు రావాలి. దానికి ఖచ్చితంగా దుర్గేష్ గారి సహకారంతో, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పవన్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో అనేక సందర్భాల్లో ఈ ప్రాంతానికి జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు మీరు కోరుకున్న విధంగా ఈ రోజు ఏ విధంగా మేము ప్రారంభం చేశామో అదే విధంగా అద్భుతమైన అభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుందని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, ఇంత అద్భుతమైన కార్యక్రమానికి నన్ను ప్రత్యేకంగా పాల్గొని మీతో పాటు ఈ సంతోషాన్ని పంచుకునే విధంగా నాకు అవకాశం కల్పించినందుకు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, జన సైనికులు జన సైనికులు, మన వీర మహిళలు పిఠాపురాన్ని మీ హెడ్ క్వార్టర్స్గా మార్చుకునే విధంగా ఆయన మనందరికీ కల్పించిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోమని, రాష్ట్ర ప్రగతికి మిమ్మరు మీరందరూ కూడా మీ వంతు మీరు కృషి చేయాలని మనస్ఫూర్తిగా మీకు మీ కుటుంబ సభ్యులకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించి మరి ఈ రోజు కార్యక్రమంలో వారు ఈ కార్యక్రమంలో మన అందరినీ కలుసుకునేందుకు విచ్చేశారు. వారందరికీ కూడా.